ఇంకందరం టిఫిన్ చేసేసి మున్నార్లో ఉన్న టూరిస్ట్ ప్లేస్ స్పైస్ గార్డెన్ కి అయితే వెళ్తున్నాము. అక్కడ అన్ని రకాల హెర్బ్స్, స్పైసీస్ కి సంబంధించిన ప్లాంట్స్ అయితే ఉంటాయి. ఇక్కడే స్పైసీ గార్డెన్ ఉండే ప్లేస్. స్పైసీ గార్డెన్ ఏమో కానీ వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ టెంపో దిగుతూనే నేను ఈ వ్యూ ని చూస్తూ ఉండిపోయాను. ఇక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి, hand made cloth store, jewellery లాంటివి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను. ప్రస్తుతానికైతే స్పైస్ గార్డెన్ కి రండి. యాక్చువల్లీ స్పైస్ గార్డెన్ లో చాలా మొక్కల్ని చూపించారు, బట్ అన్ని షార్ట్ వీడియోలో చూపించాలంటే చాలా కష్టము.
సో
కొన్ని కొన్ని మెయిన్ థింగ్స్ మాత్రమే చూపిస్తున్నాను.
ఇక్కడికి వస్తు
వస్తూనే అందరికి అంబ్రిల్లాస్ ఇచ్చారు. సడన్ గా వర్షం పడుతుంది, సడన్ గా ఎండ వస్తుంది, అందుకనేసి.
ఇక్కడ
కనిపిస్తున్నది pink aloe vera. Eight years కి ఒకసారి కాపు వస్తుంది.
నార్మల్
నార్మల్ అలోవెరాతో పోల్చుకున్నప్పుడు చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
పెద్ద పెద్ద
బ్యూటీ ప్రొడక్ట్స్ లో యూస్ చేస్తుంటారు. అండ్ ఇదైతే లవంగం చెట్టు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా.
లవంగ
లవంగాలు అయితే కనిపించలేదు, కానీ దీని ఆకైతే అచ్చం లవంగం స్మెల్ వస్తుంది.
ఈయనే అన్ని మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
రియల్ గా ఆకు లవంగం స్మెల్ వస్తుందని ఇక్కడ చెక్ చేస్తున్నారు అందరూ.